నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నిత్యారవిందం పార్ట్ 5. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నిత్యగారు ఆంటీ త్వరగా రమ్మన్నారండి, ఆటోలో అంటే లేట్ అవుతుంది, ఎక్కండి పర్లేదు అన్నాడు అరవింద్ బైక్పై ముందుకు జరిగి. నిత్య ఇబ్బందిగానే బైక్ ఎక్కి వన్ సైడ్ కూర్చుంది. మానసకి బాయ్ చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు అరవింద్. మీ ఫ్రెండ్ భలే మాట్లాడుతుంది, మీకు తప్ప అందరికీ నచ్చుతాను నేను అన్నాడు దీర్ఘంగా నిట్టూరుస్తూ. మాట్లాడడం ఆపి ముందు చూసి డ్రైవ్ చేయి అంది నిత్య. ఓకే మేడం అని ఫాస్ట్గా షాప్ దగ్గరికి తీసుకెళ్లాడు. కుడికాలు ముందు పెట్టిరండి నవ్వుతూ చెప్పగా విసుగ్గా చూసినా కుడికాలు ముందు పెట్టి లోపలికి అడుగుపెట్టింది నిత్య. ఆమెతో పాటు తను అడుగు వేసి మురిసిపోయాడు అరవింద్. ఇది మన షాప్ అండి, ఆంటీ ఇంతకు ముందు వచ్చారు కానీ మీరు రావడం ఇదే ఫస్ట్ టైం అన్నాడు. రేవతి శారీస్ చూస్తూ ఉంటే నిత్య వెళ్ళి పక్క కూర్చుంది. అరవింద్ దగ్గరుండి వాళ్ళకి శారీస్ చూపించాడు. అన్నీ సెలెక్ట్ చేయడం అయిపోయాక పర్పుల్ కలర్ డిజైనర్ శారీ నిత్య కోసం తనే సెలెక్ట్ చేసి, నిత్యకివ్వండి ఆంటీ, నేను ఇచ్చానని చెప్పకండి అని రేవతి చేతిలో పెట్టాడు. షాపింగ్ అవ్వగానే అరవింద్ జ్యూస్ తెచ్చి ఇవ్వగా తాగేసి ఇంటికి వచ్చేశారు. మొదటిసారి నిత్య తన షాప్కి రావడం ఎంతో సంతోషంగా ఉంది అరవింద్కి. ఉదయం రెడీ అయ్యి నిత్యకు జాగ్రత్తలు చెప్పి అరవింద్కి నిత్యను కనిపెట్టుకుని ఉండమని చెప్పి కారులో స్టార్ట్ అయ్యారు రేవతి రఘురాములు. నిత్య ఆఫీస్కు వెళ్ళాక తను షాప్కే వెళ్ళాడు అరవింద్. నీరసంగా ఉండడంతో ఆఫీస్ నుండి త్వరగానే ఇంటికి వచ్చింది నిత్య. రేవతి నుండి కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు అరవింద్. అరవింద్, నిత్య ఇంటికి వచ్చిందా అడిగింది కొంచెం కంగారుగా. సాయంత్రమే వచ్చిందాంటీ, రూమ్లో లైట్ ఆఫ్ ఉంది, పడుకుందేమో అన్నాడు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, అందుకే భయం వేసి నీకు ఫోన్ చేశాను. ఒకసారి వెళ్ళి చూసిరా అరవింద్. సరే ఆంటీ వెళ్తాను అని ఫోన్ కట్ చేసి గేట్ తీసుకుని లోపలికి వెళ్ళి నిత్య నిత్య అని పిలుస్తూ కాలింగ్ బెల్ కొట్టాడు. డోర్ ఓపెన్ చేయలేదు నిత్య. ఫోన్ ట్రై చేస్తూనే మళ్ళీ కాలింగ్ బెల్ కొట్టాడు. నిత్య ఫోన్ హాల్లో మోగుతున్నట్టు వినిపించింది. ఎక్కడికి వెళ్ళింది అని విండోలో నుండి చూశాడు. నిత్య సోఫాలోనే పడుకుని ఉంది. నిత్య డోర్ తీ అని విండోను కొడుతూ పిలుస్తుంటే ఆ సౌండ్కి లేచిన నిత్య అరవింద్ వైపు నీరసంగా చూసింది. డోర్ తీ నిత్య అని గట్టిగా పిలవడంతో బలవంతంగా లేచి డోర్ తీసి అక్కడే కూలబడింది. నిత్యను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు అరవింద్. నిత్య నిత్య అని చెంపల మీద తడుతూ లేపడానికి ప్రయత్నించాడు. అరవింద్ అని మళ్ళీ కళ్ళు మూసుకుంది నిత్య. వాటర్ తీసుకొచ్చి మొహం మీద కొట్టాడు. అయినా కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉంది. భయం వేసింది అరవింద్కి. వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని నిత్యను చేతుల్లో ఎత్తుకుని ఆమె గదిలో బెడ్పై పడుకోబెట్టాడు. అతనికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. డాక్టర్ రాగానే పైకి తీసుకొచ్చాడు. చెక్ చేసి ఇంజెక్షన్స్ వేసి టాబ్లెట్స్ ఇచ్చింది. సరిగ్గా తినకపోవడం, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల బీపీ చాలా డౌన్ అయింది. అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. ఫీవర్ కూడా ఉంది. రేపటి వరకు కవర్ అవుతుంది. కొద్దిసేపటికి ఏదైనా తినిపించి జ్యూస్ తాగించండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయింది. అరవింద్ నిత్య పక్కనే కూర్చొని తన చెయ్యి అతని చేతిలోకి తీసుకుని తనని బాధగా చూస్తూ ఉండిపోయాడు.
కొంతసేపటికి ఉప్మా ప్రిపేర్ చేసి ఆరెంజ్ జ్యూస్ తీసుకుని వచ్చి మెల్లిగా నిత్యను లేపాడు. నీరసంతో కళ్ళు కూడా తెరవలేకపోతుంది. నిత్య కొంచెం తిని టాబ్లెట్స్ వేసుకో అని బలవంతంగా తనను లేపి ఉప్మా తినిపిస్తుంటే ఓపిక లేకపోవడంతో మౌనంగా తినేసింది నిత్య. జ్యూస్ తాగించి టాబ్లెట్స్ వేయించాడు. పడుకో, తగ్గిపోతుంది, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి తను పడుకున్నాక దుప్పటి కప్పి బాల్కనీకి వచ్చాడు. రేవతికి కాల్ చేసి విషయం చెప్పాడు. చాలా కంగారు పడింది రేవతి. ఆంటీ మీరు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను, మీరు హ్యాపీగా పెళ్లి చూసుకుని రండి అని భరోసా ఇచ్చాడు. బెడ్ పక్కనే చైర్ లాక్కుని కూర్చొని తననే చూస్తూ అలాగే నిద్రపోయాడు. కొంతసేపటికి మెల్లిగా కళ్ళు తెరిచింది నిత్య. పక్కన అరవింద్ చైర్లో కూర్చొని తల బెడ్ మీద పెట్టుకుని పడుకున్నాడు. అతని చూడగానే రాత్రి తనని పైకి తీసుకురావడం, డాక్టర్ రావడం, అరవింద్ ఫుడ్ తినిపించడం అన్నీ గుర్తుకొచ్చాయి. నీరసంగా అతని వైపు చూసి అరవింద్ అని పిలిచింది. వెంటనే లేచిన అరవింద్, ఇప్పుడు ఎలా ఉంది నిత్య అని అడిగాడు. పర్లేదు, నువ్వు ఇంకా ఇక్కడే ఎందుకున్నావు, వెళ్ళి పడుకోవాల్సింది కదా అంది. నేను ఇలా వదిలి నేనేలా వెళ్తాను నిత్య, నా గురించి నువ్వేం వరి అవ్వకు, నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు ఆమె తల మీద చేయి వేసి. ఎంతసేపని ఇలా కూర్చుంటావు, సోఫాలో అయినా పడుకో అంది మెల్లిగా. సరే నువ్వు పడుకో అని చెప్పి నిత్య పడుకున్నాక సోఫాలో పడుకున్నాడు. నిత్య లేచేసరికి వంట ప్రిపేర్ చేసి తననే చూస్తూ కూర్చున్నాడు. మెల్లిగా లేచి బ్రష్ చేసుకుని వచ్చాక మిల్క్ ఇచ్చాడు. నాకు మిల్క్ ఇష్టం ఉండదు అరవింద్ అంది మొహం చిట్లించి. అరవింద్ నవ్వుకొని, నీ హెల్త్ త్వరగా సెట్ అవ్వాలి అంటే తాగాల్సిందే, ముక్కు మూసుకుని తాగే అని బలవంతంగా తాగించాడు. చపాతీ పప్పు కర్రీ ప్లేట్లో పెట్టి ముందు పెట్టాడు. ఇవన్నీ నువ్వే చేశావా అంది ఆశ్చర్యంగా చూస్తూ. నాకు అన్ని వంటలు వచ్చు, ఈ విషయంలో నువ్వు అదృష్టవంతురాలివి ఆమె కళ్ళలోకి చూస్తూ నవ్వుతూ అన్నాడు. ఆ మాటలు అర్థం చేసుకున్న నిత్య మౌనంగా ఉండిపోయింది. తినగలవా, నేను తినిపించనా అడిగాడు ఆప్యాయంగా. పర్లేదు తింటాను అని మెల్లిగా తినడం స్టార్ట్ చేసింది. తినగానే టాబ్లెట్ వేయించి పడుకోబెట్టాడు. నైట్ నుండి ఇక్కడే ఉన్నావు, నువ్వేమైనా తిన్నావా లేదా అడిగింది మెల్లిగా. తిన్నాలే, నిన్ను చూసుకోవాలి అంటే నాకు ఓపిక ఉండాలి కదా అన్నాడు నవ్వుతూ. చిన్నగా నవ్వుకుంది నిత్య. ఆంటీ కంగారు పడుతుంది, ఒకసారి మాట్లాడు అని రేవతికి డయల్ చేసి ఫోన్ నిత్యకిచ్చాడు. నిత్య మాట్లాడాక కొంచెం స్థిమితపడ్డారు రేవతి రఘురాం. సాయంత్రం వరకు నార్మల్గా అయింది. సాయంత్రం తనని గార్డెన్కి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. నిత్యకి టీ ఇచ్చి తను తాగుతూ పక్కనే కూర్చొని తన ఫ్యామిలీ గురించి, బిజినెస్ గురించి కబుర్లు చెప్తున్నాడు. నిత్యకిప్పుడు అరవింద్ మాటలు ఏమాత్రం చిరాకు కలిగించట్లేదు. తన మాటలు వింటుంటే ఇంకా వినాలని అనిపిస్తుంది. ఒక్క సంఘటన చాలు.
ఒక మనిషి మనసుకు దగ్గరవ్వడానికి ఈ 2 రోజులు నిత్య కోసం అరవింద్ పడ్డ ఆరాటం, తను చూపించే కేర్ నిత్య మనసును కదిలించాయి. అతను ఎంతో దగ్గరవడిలా కనిపిస్తున్నాడు ఆమెకు. ఈ ఫీలింగ్ తనకి కొత్తగా ఉంది. రఘురామ్ని రిసెప్షన్కి ఉండమని చెప్పి నైట్ వరకు రేవతి వచ్చేసింది. ఇద్దరు హాల్లో నవ్వుతూ మాట్లాడుకోవడం చూసి రేవతికి ఆశ్చర్యం, ఆనందం కలిగాయి. నిత్యను జాగ్రత్తగా చూసుకున్నందుకు అరవింద్కి సంతోషంతో thanks చెప్పింది. అందరూ కలిసి భోజనం చేశారు. కొద్దిసేపు రేవతితో మాట్లాడి నిత్యకు బాయ్ చెప్పి తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు అరవింద్. నిత్య తనతో నవ్వుతూ మాట్లాడడం గుర్తు చేసుకుని హాయిగా నిద్రపోయాడు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. అరవింద్ నిత్య వాళ్ళ ఇంట్లో సొంత మనిషిలా కలిసిపోయాడు. నిత్య అరవింద్తో ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నా పెళ్లి మాట వచ్చేసరికి మాట మార్చేస్తుంది. నిత్యలో అరవింద్ పట్ల వచ్చిన మార్పు అందరికీ తెలుస్తూనే ఉంది. కానీ నిత్య బయటపడట్లేదు. ఏదో ఆలోచన తనని వెనక్కి లాగుతుంది. ఏ నిత్య, అరవింద్ని ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేస్తావే, పాపం పిచ్చోడైపోయేలా ఉన్నాడు అంది మానస. నేనేం వెయిట్ చేయమని చెప్పలేదే, నా మీద హోప్స్ పెట్టుకోవద్దని ఎప్పుడో చెప్పాను, తనే వినట్లేదు అంది నిత్య. నువ్వు అస్సలు బయటపడవు కదా, నిజం చెప్పే, నీకు అరవింద్ అంటే ఇష్టం లేదా అడిగింది మానస సూటిగా. లేదని ఎన్నిసార్లు చెప్పాలే, నన్ను విసిగించకు అంది అసహనంగా. అంతలోనే రేవతి నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది. రేవతి చెప్పింది విని షాక్తో చైర్లో నుండి లేచింది నిత్య. సరే మమ్మీ, ఇప్పుడే వస్తాను అని ఫోన్ పెట్టేసి కంగారుగా బ్యాగ్ సర్దుతుంది. నిత్య, ఏమైంది? అరవింద్కి యాక్సిడెంట్ అయిందట, హాస్పిటల్లో జాయిన్ చేశారట, నేను వెళ్తానే అంది. అప్పటికే నిత్య కళ్ళలో నీళ్లు నిండాయి. పద, నేను కూడా వస్తాను అని మానస స్కూటీ మీద ఇద్దరు స్టార్ట్ అయ్యారు. దేవుడా, అరవింద్కి ఏమి కాకూడదు, నేను తనకి దూరంగా ఉంది కూడా తనకి ఎలాంటి ప్రమాదం రాకూడదు అని. నన్ను ప్రేమించినందుకు అరవింద్కి ఆ పరిస్థితి వచ్చింది. పాపం తను చాలా అమాయకుడు, ఏమి కాకుండా కాపాడు తండ్రి అని మనసులో అనుకుని ఏడుస్తుంది. అరవింద్తో ఒక్కో జ్ఞాపకం గుర్తుకొచ్చి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. హాస్పిటల్ రాగానే చుట్టూ ఏమీ చూసుకోకుండా పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళింది. రేవతి, రఘురాం బాధగా కూర్చున్నారు. మమ్మీ, అరవింద్కి ఎలా ఉంది అడిగింది ఏడుస్తూ. యాక్సిడెంట్ అయింది, లోపలున్నాడు అని చూపించింది. భయంగా ఒక్కో అడుగు వేస్తూ లోపలికి వెళ్ళింది నిత్య. ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఉంది. కళ్ళు మూసుకుని ఉన్నాడు. మెల్లిగా అరవింద్ చేయి పట్టుకొని, అరవింద్ లే అరవింద్, నీకేం కాకూడదు, నీకేం ప్రమాదం రాకూడదు అని నీకు దూరంగా ఉంది, నిన్ను చాలా బాధ పెట్టాను, ప్లీజ్ అరవింద్ లే అని తన మొహం రెండు చేతులతో పట్టుకుని అంది. అయినా అరవింద్ కదలకపోవడంతో భయం మొదలైంది నిత్యకు. అతని ఆ పరిస్థితుల్లో చూసి ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది. అతని గుండెల మీద పడి బోరున ఏడ్చేసింది. వెనక నుండి చప్పట్లు వినిపించేసరికి ఉలిక్కిపడి లేచి వెనక్కి తిరిగింది నిత్య. రేవతి, రఘురాం, మానస ఆనంద బాష్పాలతో నవ్వుతూ క్లాప్స్ కొడుతున్నారు. ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు నిత్యకు.
వాళ్ళని అరవింద్ని మార్చి మార్చి చూస్తుంది. అరవింద్ పడుకుంది చాలింకలే అని మానస అనగానే విస్తుపోయి చూసింది నిత్య. అరవింద్ మాస్క్ తీసి లేచి కూర్చొని నవ్వుతూ నిత్యను ఆరాధనగా చూశాడు. అరవింద్ వైపు చూసి బిత్తరపోయిన నిత్య వాళ్ళు నాటకం ఆడినందుకు కోపం వచ్చిన అరవింద్కి ఏమీ కాలేదని తన ప్రాణం తేలికపడింది. నేను చెప్పాను కదా అరవింద్, నిత్యకు నువ్వంటే ఇష్టమని, ఇప్పుడు అర్థమైందా? నిత్య, నీ మనసేంటో తెలియక అటు అరవింద్ ఇటు ఆంటీ వాళ్ళు ఫీల్ అవుతుంటే నేనే ఈ ప్లాన్ చెప్పాను. మీ అరవింద్ నువ్వు బాధపడతావని అస్సలు వద్దన్నాడు. కానీ మేమే ఇలా చేయించాం. ఇప్పటికైనా నువ్వు బయటపడ్డందుకు మేము చాలా హ్యాపీ అంది మానస. నిత్య నోట మాట రానట్టుగా నిలబడింది. ఆంటీ, ఇంకా మనమెందుకు ఇక్కడ, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, పదండి అరవింద్ ఆల్ the best అని నవ్వుతూ చెప్పి ముగ్గురు బయటికి వెళ్ళిపోయారు. మనసంతా ఆనందం నిండగా మెల్లిగా అరవింద్ లేచి ఆమె ఎదురుగా నిలబడి నిత్య అని మెల్లిగా పిలిచాడు. ఆ పిలుపుకి తలెత్తి కోపంగా చూసింది నిత్య. నీకు అసలు బుద్ధుందా? నీకేమైనా అయ్యిందేమో అని ఎంత భయపడ్డానో తెలుసా? అందరూ కలిసి ప్లాన్ చేసి నన్ను ఏడిపిస్తారా అని తన రెండు చేతులతో అతని గుండెల మీద కొడుతూ ఉంది. అరవింద్ ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ ఆమె రెండు చేతులను పట్టి దగ్గరికి లాక్కోగా నిత్య అతని హృదయంపై వచ్చి వాలింది. ఇంకొక క్షణం కూడా తనని తాను నిలువరించలేకపోయింది నిత్య. ఏడుస్తూ అతన్ని గట్టిగా వాటేసుకుంది. అరవింద్ మోములో ఆశ్చర్యం, ఆనందం ఆమె కౌగిలించుకున్న విధానం చెబుతుంది ఎంతగా భయపడింది అని. తన మీద ఉన్న ఆమె ప్రేమని ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసలు చెబుతున్నాయి. అతని మెడకు తగిలి ఆమె కన్నీరు చెబుతుంది తనకేమన్నా అయితే ఆమె ఎంతగా బాధపడుతుందో అని. అంతే, అరవింద్ ఇంకా గట్టిగా ఆమెను పొదివి పట్టుకున్నాడు. కొన్ని క్షణాలకు వదిలి ఆమె మొహాన్ని రెండు చేతులకు తీసుకొని ఆమె కన్నీటిని చూస్తూ సారీ నిత్య అని వెంటనే తన పెదవులతో ఆమె కన్నీటిని ఒడిసిపట్టాడు. అరవింద్ చేసిన పనికి ఒక క్షణం నిత్య విస్తుపోయింది. మనసులో అతని పట్ల గూడు కట్టుకున్న ప్రేమ భావన బయటికి వెల్లువెత్తింది. అప్రయత్నంగానే ఆమె చేతులు అతని జుట్టులోకి వెళ్ళాయి. ఈలోపు ఆమె తల ఎత్తిందో లేక అతని పెదవులు కిందకొచ్చాయో తెలియదు కానీ ఆ క్షణం వారి పెదవులు ముడిపడ్డాయి. నాలుగు అధరాలు ముడిపడిన క్షణం మన అనుకున్న వ్యక్తి మనకు చేరువలో ఉంటే ఆ నమ్మకం, ధైర్యం ఎలా ఉంటుందో మొదటిసారి తెలుస్తుంది అరవింద్కి. ఇంకా గాఢంగా పెదవులను కలిపి ఆమెకు తన మనసులోని ప్రేమను చెబుతున్నాడు. అతని ప్రేమకి మైమరిచిపోయి నిత్య కూడా అతని వదిలిపెట్టలేదు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? నిత్య అరవింద్ల మధ్య ఎలాంటి క్యూట్ రొమాంటిక్ మూమెంట్స్ చోటు చేసుకోబోతున్నాయి? వీళ్ళిద్దరి కొత్త జీవితం ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క చివరి ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.